నలభై ఆరు జూలై నాలుగు దొడ్డికొమరయ్య మరణంతో ప్రారంభమై యాభై ఒకటి దాకా సాయుధ పోరాటం తెలంగాణ ప్రాంతంలో జరిగింది. పోరాటం ఎందుకు జరిగిందో మీకు తెలుసు. వెట్టికి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, దొరలు జమీందారులు చేస్తున్నటువంటి ఆగడాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున అణచివేత మీద జరిగినటువంటి ఒక పెద్ద వర్గ పోరాటం తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం. అంటే ప్రపంచ చరిత్రలోనే సువర్ణ అక్షరాలతో లిఖించదగ్గ ఒక గొప్ప పోరాటం ఇది. అనేక మంది యోధానుయోధులు, యూరులు రక్త తర్పణం చేసి నేల కొరిగినటువంటి పోరాటం. అయితే ఈ పోరాటాన్ని వక్రీకరించి మతం రంగు పులిమేటువంటి పని ఈరోజు బీజేపీ చేస్తుంది. ఏంటి వాళ్ళు చెప్పేది? వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఒక ముస్లిం రాజు ఈ ఈ నైజాం ప్రాంతాన్ని పరిపాలించింది కాబట్టి ముస్లిం రాజుకు వ్యతిరేకంగా హిందూ ప్రజలు ఏకోన్ముఖులుగా తయారై ఈ పోరా ఈ నిజాం రాజును తరిమి కొట్టినటువంటి ఒక పోరాటంగా వాళ్ళు చేస్తున్నారు. ఇది వాస్తవం కాదు. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక పక్క భూస్వామ్య కుటుంబాలు, పేదలు, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు అందరూ ఈ నిజాం పాలనకు వ్యతిరేకంగా పోరాడింది. పోరాడిన ఉదాహరణలు మీరు చెప్పాల్సి వస్తే ఏం చెప్పాలంటే, మగ్దుమ్ మోహిద్దీన్ ఎవరు? ఒక ముస్లిం. ఆయన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో ఒక గొప్ప పాత్ర నిర్వహించినటువంటి నాయకుడు. ఇప్పుడు సిపిఐ స్టేట్ ఆఫీస్ కూడా మగ్దుమ్ మోహిద్దీన్ భవనే. మీరు తర్వాత ముస్లిం నాయకుడు చూస్తే సోయబుల్లా ఖాన్ విన్నారుగా మీరు. ఇమ్రాజ్ అనే పత్రిక పెట్టి నిజాం నవాబు దాష్టికాలను, వాళ్ళు చేస్తున్నటువంటి దారుణాలను రోజు కథలు కథలుగా ఉర్దూలో తెలుగులో రాస్తూ తెలంగాణ సమాజం అంతా ప్రచారం చేసినటువంటి ఒక గొప్ప జర్నలిస్ట్. ఆయన్ని నిజాం పిలిచి పిలిచి నువ్వు ముస్లిము, నేను ముస్లిము, నీకేం కావాలి కోరుకోవాలనో నీకు ఇస్తా, నీకు ఏ పదవి కావాలి, ఎంత సంపద కావాలనో ఇస్తా, నువ్వు ఈ రాతలు బంద్ చేయి, లేకపోతే చంపేస్తామంటే భయపడకుండా వచ్చి ఆయన ఎట్టయితే బెదిరించిండో అదంతా సమాజానికి తెలియజేసే విధంగా తెల్లారే వార్తాపత్రికలో ప్రచురిస్తాడు ఆయన పత్రికలో. ఆయన హైదరాబాద్ నడి రోడ్డులో నువ్వు ఈ రాసిన చేతులు ఉండొద్దు అని చెప్పి రెండు చేతులు నరికి అగ్గి చేస్తాడు అత్యంత కిరాతకంగా. ఆయన ఒక ముస్లిం. షేక్ బందగి, షేక్ బందగి కూడా ఈ తెలంగాణ సాయుధ పోరాటంలో మరణించినటువంటి వ్యక్తి. మీకు తెలుసు కదా షేక్ బందగిని ఎందుకు చంపుతారు? రామచంద్రారెడ్డి దగ్గర వీళ్ళ తమ్ముడు అన్న ఉంటాడు. ఆయన ఈ అన్నదమ్ముల భూమి, షేక్ బందగి అన్నదమ్ముల భూమిని లాక్కోవాలని చూస్తే వీళ్ళు తిరుగుబాటు చేస్తారు. తిరుగుబాటు చేస్తే ఆ రామచంద్రారెడ్డి దొర అలుసుతోటి ఆయన కోర్టుకు పోతాడు. ఆ కోర్టులో వాళ్ళకి వ్యతిరేకంగా బందకు అనుకూలంగా తీర్పు వస్తుంది, అంటే దొరకు వ్యతిరేకంగా తీర్పు వస్తుంది. నాకు వ్యతిరేకంగా తీర్పు తెచ్చుకొని నువ్వు నిలబడతావా, నా పరువేం కావాలని బందగిని చంపేస్తాడు. మొత్తం సాయుధ పోరాటంలో ఏ పల్లెకి వెళ్ళినా అనేక మంది ముస్లింలు కోరియర్లుగా, అన్నం పెట్టిన వాళ్ళుగా, పోరాటానికి బలపరిచిన వాళ్ళుగా ఉన్నారు తప్ప ముస్లింలంతా ముస్లిం రాజు కాబట్టి ఆ పోరాటంలో పాల్గొనకుండా ఆ పోరాటంలో లేరు అనేటువంటిది వాస్తవం కాదు. బీజేపీ చేస్తున్న వాదన తప్పు. ఇలాగా అన్న వాల్యుబుల్ పాయింట్ చెప్పిండు నాగార్జున అన్న. ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతంలో ఎవరు జమీందారులు, ఎవరు జాగీర్దారులు, ఎవరు ఈ పటేల్ పట్వారీలు, వేలాది ఎకరాల భూమి ఉన్నటువంటి విష్ణురు దేశ్ముఖ్ రామచంద్రారెడ్డి ఎవడు హిందువు కాదా? వాడు ఏం చేసిండు?
అంటే గౌన్లో ఆయన కళ్ళు గీసే పని, సాగలాయన బట్టలు ఉతికే పని, మాదిగా ఆయన చెప్పులు కుట్టించే పని, వృత్తికి పన్ను, ఆఖరికి పిల్ల పెద్ద మనిషి అయితే పన్ను, ఆఖరికి బట్టలు లేకుండా మహిళల్ని బతుకమ్మ నాడిచ్చిర్రు ఆ గడీలలో దొరలు. ఎవరు వాళ్ళు? హిందువులు. అంటే ఇది హిందూ ముస్లింల పోరాటమా? కాదు. అదే కాదు, ఇలా ఇంకోటి కూడా చెప్తారు బీజేపీ వాళ్ళు, ఎవరు పటేల్ వచ్చిండు కాబట్టి నవాబు పోయిండు, పటేల్ వీరోచితమైన పాత్ర అంటే కమ్యూనిస్టుల పోరాటాన్ని తక్కువ చేసి చూసేటువంటి పని కూడా ఈ పోరాటంలో వారు చేస్తున్నారు. అసలు పటేల్ రాకముందు పటేల్ ఎప్పుడు వచ్చిండు? ఆపరేషన్ పోలో పేరుతోటి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదమూడున వచ్చి పదిహేనున ముగించిపోయిండు, విలీనమైందని. ఐదు రోజులలో పోరాటం అయిపోయిందా? అసలు ఇదంతా ఒక పెద్ద రాజీ జరిగింది నిజాంకు నెహ్రూ నెహ్రూ ప్రభుత్వానికి. ఎప్పుడైతే తెలంగాణలో నిజాం పరిపాలించలేని పరిస్థితులు వచ్చినాయో, తిరుగుబాటు ఎర్రజెండాలు ఎగిరి ఎర్రజెండా నాయకత్వాన, కమ్యూనిస్టుల నాయకత్వాన దొరలను, జమీందారులను, రజాకారులను మొత్తం తరిమి కొడుతూ ఇక పాలన చేయలేని పరిస్థితులు వస్తే వాడు పోయి రాజీ కుదుర్చుకొని సైన్యాన్ని రప్పించుకొని మ్యాచ్ ఫిక్స్తో లొంగిపోయి ఈరోజు అప్పుడు ఏం చేసిర్రు వీళ్ళంతా ఈ హిందూ రాజులు, హిందూ దొరల్ని కాపాడడం కోసం వచ్చినటువంటి నెహ్రూ సైన్యం మొత్తం గ్రామాల మీద పడి కమ్యూనిస్టుల్ని కొట్టి చంపి కాల్చి అదిరించి బెదిరించి మళ్ళీ దొరలను తీసుకొచ్చి భూముల మీద కూర్చోబెట్టే పని చేసిర్రు. ఒకవేళ నిజాం రాజుకు వ్యతిరేకంగా సైన్యం వస్తే నిజాం రాజుకు జైలు శిక్ష వేయాలి. ఎంతమంది ఆడవాళ్ళని చేసిర్రు నిజాం రజాకారులు, ఎంత దుర్మార్గమైన పాలన చేసిర్రు. వానికి చిప్పకూడు పెట్టాలి. ఏం చేసిర్రు అంటే పటేల్ వచ్చి వానికి రాజప్రముఖ ఇచ్చిర్రు, వాని ఆస్తులకు రక్షణ ఇచ్చిర్రు, వాని పరివారానికి రక్షణ ఇచ్చిర్రు. కాబట్టి నీకు పటేల్ చేసింది ఏమి లేదు, బీజేపీ వాడి ఇస్మంత పాత్ర లేదు. ఇలా తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట చరిత్రకు నిజమైనటువంటి వారసులు ఎవరంటే కమ్యూనిస్టులు అనేటువంటి చెప్పాలి. అనేక మంది వీరులు బలిదానం గావించినటువంటి ప్రాంతం. అందుకోసమే ఈ ప్రాంతంలో ఎవరికి ఇంత చోటు లేదు. అది సాధించిన విజయాలు పది లక్షల ఎకరాల భూమి పంచింది, నాలుగు వేల మంది వీరులు అమలయ్యారు, వెట్టి చాకిరీ రద్దు గావించబడ్డది, మూడు వేల గ్రామాలు గ్రామ రాజ్యాలు స్థాపించబడ్డాయి. ఇలా కుల వివక్ష, సామాజిక దురాచారాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్టులు పనిచేసిర్రు, చదువు నేర్పిర్రు. అనేక ఇప్పటికీ ఈ గడ్డ మీద విప్లవ చైతన్యం ఉంది, సమాజంలో చైతన్యం ఉంది. దళితులు, బహుజనులు ఆత్మగౌరవంతో తిరుగుతున్నారంటే అది ఎర్రజెండా గొప్పతనం, సాయుధ పోరాట గొప్పతనం అనేటువంటిది మనం ప్రజలకు చెప్పాలి. బీజేపీని ఈ రకంగా ఎదుర్కోవాలనేటువంటి నేను చెప్పదలుచుకున్నాను.